ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నలుడు రూపము మారి అయోధ్యాధీశుడు ఋతుపర్ణుని చేరుట, దమయంతి పుట్టింటిని చేరుట. కొనసాగింపు. నిద్రపోతున్న దమయంతిని విడిచి నలుడు అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ దావాగ్ని రగులుతోంది. నలమహారాజా, వెంటనే పరుగెత్తు, నన్ను రక్షించు అనే మాటలు అతనికి వినిపించాయి. భయపడవద్దని చెప్పి నలుడు ఆ దావాగ్నిలోకి ప్రవేశించి చూశాడు. కర్కోటకుడు అనే నాగరాజు చుట్టజుట్టుకొని అక్కడ పడి ఉన్నాడు. అతడు, రాజా, నేను కర్కోటకుడనే నాగరాజును. నేను నారదమునిని మోసగించినందున అతడు నన్ను నలుడు వచ్చి నిన్ను కదిలించేదాకా నీవు ఇక్కడే పడి ఉండు, అప్పుడే నీకు శాపవిముక్తిని శపించాడు. అతని శాప కారణంగా ఒక్కడుగు కూడా ముందుకు కదలలేకపోతున్నాను. నీవు నన్ను శాపవిముక్తుణ్ణి చెయ్యి. నేను నీకు మేలు చేసి నీకు మిత్రుణ్ణి అవుతాను. నన్ను మహాకాయుడు అనుకోకు, నేనిప్పుడు సూక్ష్మరూపినవుతాను అని చెప్పి బొటన వేలంతగా మారిపోయాడు. నలుడు అతన్ని ఎత్తి దావాగ్ని నుండి యువతలకు తెచ్చాడు. కర్కోటకుడు, రాజా, అప్పుడే నన్ను భూమి మీద పెట్టవద్దు, కొద్ది అడుగులు లెక్క పెట్టుకుంటూ నడు అన్నాడు. నలుడు కర్కోటకుడు చెప్పినట్లుగానే లెక్కిస్తూ 10వ అడుగు వేస్తూ దశ అన్నాడు. వెంటనే కర్కోటకుడు అతనిని కాటు వేశాడు. ఎవరైనా దశ అంటే కాటు వేయి అన్నప్పుడు మాత్రమే కాటు వేయాలని అతనికి నియమం, లేకుంటే కాటు వేయడు. కర్కోటకుడు కాటు వేయగానే నలమహారాజు యొక్క రూపం మారిపోయింది. కర్కోటకుడు నిజరూపం ధరించాడు. ఆశ్చర్యపడుతూ నిల్చున్న నలుని చూసి, రాజా, నిన్ను ఎవరూ గుర్తుపట్టకూడదని నీ రూపాన్ని మార్చాను. కలి నీకు చాలా కష్టాలు కలిగించాడు. నా విషంతో నీ శరీరంలో ఉన్న అతడు చాలా బాధపడతాడు. నీవు నన్ను రక్షించావు. నిన్నిప్పుడు క్రూర జంతువులు, పశుపక్షాదులు, శత్రువులు, బ్రహ్మవేత్తలు సైతం ఏమీ చెయ్యలేరు. నీ మీద ఎటువంటి విషము పనిచెయ్యదు. యుద్ధంలో సర్వదా నీదే విజయము. నీవు నీ పేరును బాహుకునిగా మార్చుకొని జూతకుశలుడైన అయోధ్యాపతి ఋతుపర్ణుని దగ్గరకు వెళ్ళు.
నీవతనికి అశ్వవిద్యను నేర్పు, అతడు నీకు జూతరహస్యాలు నేర్పుతాడు. అంతేకాదు, అతడు నీకు మిత్రుడు అవుతాడు. జూతరహస్యాలు తెలుసుకున్నాక నీకు భార్యాబిడ్డలు, రాజ్యము సమస్తం లభిస్తాయి. నీకు నీ పూర్వరూపం కావాలనుకున్నప్పుడు నన్ను స్మరించి నేనిచ్చిన వస్త్రం ధరించు అని చెప్పి కర్కోటకుడు 2 దివ్య వస్త్రాలనిచ్చి అంతర్ధానం అయ్యాడు. అక్కడి నుండి బయలుదేరి నలుడు 10వ రోజున అయోధ్య చేరుకున్నాడు. అక్కడ నిండు సభలో రాజునుద్దేశించి, అయ్యా, నా పేరు బాహుకుడు. నేను గుర్రాలను మచ్చిక చేసుకుని వాటికి రకరకాల గతులను నేర్పుతూ ఉంటాను. అశ్వశాస్త్రంలో నా వంటి నిపుణుడు ఈ భూలోకంలోనే లేడు. ధన సంబంధమైన వ్యవహారాల్లోనూ ఇతరమైన చిక్కు సమస్యల్లోనూ మంచి ఆలోచనలను ఇవ్వగలను. అంతేకాదు, నాకు వంట చేయటంలో కూడా చాతుర్యం ఉంది. హస్తకౌశలం చూపగల అన్ని పనులను, ఇతర దుష్కరమైన పనులను కూడా చేయగలను. నా పోషణ భారం వహించి నన్ను మీ వద్ద ఉంచుకోండి అని రాజుకు విన్నవించుకున్నాడు. ఋతుపర్ణుడు, బాహుక, నీవు రావటం మంచిదైంది. నీవు పూచీపడిన ఆ పనులన్నీ అలా ఉంచు. నాకు వేగంగా నడిచే రథం అంటే ఇష్టం. కాబట్టి నా రథాశ్వాలు వేగంగా పరుగులు తీసేలా చెయ్యి. నిన్ను అశ్వశాలాధ్యక్షుడిగా నియమిస్తున్నాను. నీకు నెలకు 10,000 బంగారు నాణేలు జీతంగా లభిస్తాయి. పైగా వార్తేయుడు అంటే నలుని యొక్క పూర్వపు సారథి జీవలుడు ఎల్లప్పుడూ నీతో పాటే ఉంటారు. నీవు ఆనందంగా ఇక్కడ కొలువులో ఉండవచ్చును అన్నాడు. ఋతుపర్ణ మహారాజు చేత ఆ రీతిగా సత్కరింపబడిన నలుడు బాహుక రూపంతో వార్తేయ జీవలులతో కలిసి అయోధ్యలో నివసించసాగాడు. నలమహారాజు రాత్రులను దమయంతిని గూర్చి స్మరిస్తూ, అయ్యో, దీనురాలైన దమయంతి ఆకలి దప్పులతో అలమటిస్తూ ఈ మూర్ఖుని గురించి గుర్తు చేసుకుంటుందో లేదో, ఎక్కడ నిద్రిస్తుందో, ఆమె తన జీవితం ఎవరి దగ్గర గడుపుతోందో అని అనేక విధాలు ఆలోచిస్తూ ఋతుపర్ణుడి దగ్గర తన్నెవ్వరూ గుర్తుపట్టని రీతిగా మెలగసాగాడు. తన అల్లుడు రాజ్యచ్యుతుడై తన కూతురుతో కలిసి అడవుల పట్టిపోయాడని తెలిసింది విదర్భరాజు భీమకునకు. వెంటనే అనేకులైన బ్రాహ్మణులను పిలిచి వారికి కావలసినంత ధనమిచ్చి ఈ భూమి మీద ఎక్కడున్నా సరే నలదమయంతుల జాడ తెలుసుకుని రమ్మని పంపించాడు. వారిని తీసుకురమ్మని కూడా చెప్పాడు. వారిని వెతికి తెచ్చిన వారికి 1000 గోవులను జాగీరును ఇస్తానని, తీసుకురాలేకపోయినా కనీసం జాడ తెలిపిన వారికైనా 10,000 గోవులు ఇస్తానని ప్రకటించారు.
బ్రాహ్మణులందరూ ఉత్సాహంతో నలదమయంతుల జాడ తెలుసుకోవటానికి బయలుదేరారు. ఆ బ్రాహ్మణులలో సుదేవుడనేవాడు నలదమయంతుల జాడ వెతుకుతూ చేది నరేశుని రాజధానికి వచ్చాడు. అతడు ఒకనాడు రాజమందిరంలో దమయంతిని చూశాడు. ఆ సమయంలో సుబాహుపురం రాజమందిరంలో పుణ్యవాచనం జరుగుతుంటే దమయంతి, సునంద ఒకే చోట కూర్చొని ఆ శుభకార్యాన్ని చూస్తున్నారు. సుదేవుడు దమయంతిని చూచి ఆమెయే భీమకరాజు కూతురై ఉంటుందని, తానింతకు ముందు చూసిన రీతిగానే ఉందని, ఆమె కనపడటం వలన తన రాక సఫలమైందని తలపోశాడు. అతడు దమయంతి దగ్గరకు వెళ్ళి, విదర్భరాకుమారి, నేను నీ సోదరుని మిత్రుడను, సుదేవుడనే బ్రాహ్మణుడను. మహారాజు భీమకుని ఆజ్ఞానుసారంగా మిమ్మల్ని వెతుకుతూ వచ్చాను. నీ తల్లిదండ్రులు సోదరుడు క్షేమంగా ఉన్నారు. నీ ఇద్దరి పిల్లలు కూడా విదర్భలో క్షేమంగా ఉన్నారు. నీవు కనపడక నీ కుటుంబంలోని వారందరూ ప్రాణం లేని వారిలా ఉన్నారు. నిన్ను వెతకటానికి వందల కొద్దీ బ్రాహ్మణులు భూమి అంతటా తిరుగుతున్నారు అన్నాడు. దమయంతి బ్రాహ్మణుని గుర్తుపట్టింది. ఆమె క్రమక్రమంగా అందరి క్షేమం గురించి అడిగి తెలుసుకుంది. అలా అడుగుతూనే వెక్కి వెక్కి ఏడ్చింది. దమయంతి మాట్లాడుతూ ఏడుస్తూ ఉండటం చూచిన సునంద గాభరాపడి రాజమాతకు సంగతంతా చెప్పింది. రాజమాత వెంటనే అంతఃపురా నుండి బయలుదేరి బ్రాహ్మణుని వద్దకు వచ్చి, మహాత్మా, ఈమె ఎవరి భార్య, ఎవరి కూతురు, తన వారి నుండి ఎలా విడిపోయింది, నీవు ఈమెను ఎలా గుర్తించావు అని అడిగింది. సుదేవుడు నలదమయంతుల చరిత్ర అంతా చెప్పి బూడిదలో కప్పబడి ఉన్న వేడి చేతనే నిప్పుకణాన్ని తెలుసుకోగలిగినట్లుగా ఆమె సౌందర్యము నుదురు వలన ఆమెను గుర్తించగలిగానని చెప్పాడు. సునంద తన చేతితో దమయంతి నుదుటి తుడిచింది. ఆమె కనుబొమ్మల మధ్యలో చంద్రుడిలాగా ఉన్న ఎర్రని గుర్తు కనపడింది. నుదుటి మీద ఆ గుర్తును చూచిన సునంద, రాజమాత ఇద్దరు కూడా ఆమెను కౌగిలించుకుని దుఃఖించసాగారు. రాజమాత దమయంతితో, ఆ తిలకాన్ని చూచాకనే నీవు నా చెల్లెలి కూతురువని తెలిసింది. నీ తల్లి నాకు స్వయానా తోబుట్టువు. మేమిద్దరము దశార్ణ దేశపు రాజు సుదాముని బిడ్డలము. నీవు నా తండ్రి ఇంటనే పుట్టావు. అప్పుడు చూశాను నిన్ను. నీ తండ్రి ఇల్లు నీకు ఎలాంటిదో ఈ ఇల్లు నీకు అలాంటిదే అంది. దమయంతి సంతోషించింది. ఆమె తన పినతల్లికి నమస్కరించి, అమ్మా, నీవు గుర్తించినంత మాత్రం చేత ఏమైంది? నేను నీ బిడ్డలాగానే ఇక్కడ ఉన్నాను కదా. నీవు నా కోరిక తీర్చి నన్ను రక్షించావు.
నేను ఇక్కడ ఇప్పుడు ఇంకా సుఖంగా ఉంటాననటంలో సందేహం లేదు. కానీ నేను చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉన్నాను. నా చిన్నపిల్లలిద్దరూ నా తండ్రి గారింట్లో ఉన్నారు. వాళ్ళు తమ తండ్రి కోసం దుఃఖపడుతూ ఉంటారు. వారు ఎలా ఉన్నారో తెలియదు. మీరు నా మేలు కోరితే నన్ను విదర్భకు పంపి నా కోరిక తీర్చండి అంది. రాజమాత చాలా సంతోషించి తన కొడుకుతో చెప్పి పల్లకీ ఏర్పాటు చేయించింది. భోజన వస్త్రాలు, అనేక వస్తు సామాగ్రి ఇచ్చి పెద్ద సైన్యాన్ని రక్షణగా నిలిపి ఆమెకు వీడుకోలు పలికారు. విదర్భ దేశంలో దమయంతిని ఆదరించారు. ఆమె తన తల్లిదండ్రులను, సోదరుని, పిల్లలను, చెలికత్తెలను అందరినీ కలుసుకుంది. దేవతలను, బ్రాహ్మణులను అర్చించింది. భీమకునికి దమయంతి కనపడడం వలన చాలా ఆనందం కలిగింది. అతడు సుదేవునికి 1000 గోవులను, వృషభాలను, ధనాన్ని ఇచ్చి సంతుష్టపరిచాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.